కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
నమస్తే, welcome to Sumantv Karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్ పోలీస్ శాఖలో విషాద ఘటన చోటు చేసుకుంది. కరీంనగర్లో డైనమిక్ పోలీస్ ఆఫీసర్గా పేరు తెచ్చుకున్నటువంటి DSP Mahesh బాబు నిన్న గుండెపోటుతో మరణించడం జరిగింది. నిన్న సాయంత్రం సమయంలో హుజురాబాద్లో జరిగింది ఘటన. అకస్మాత్తుగా గుండెపోటు రావడంతో మహేష్ బాబు అక్కడికక్కడే స్పృహ కోల్పోవడం జరిగింది. అక్కడి నుండి హుటాహుటిన హుజురాబాద్ హాస్పిటల్కి తరలించినప్పటికీ కూడా అప్పటికే డిఎస్పి మహేష్ బాబు తన ప్రాణాలని వదిలారు. అయితే కరీంనగర్ పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో డిఎస్పిగా విధులు నిర్వహిస్తున్నారు జీదుల మహేష్ బాబు. ఎస్ఐ నుండి అటు సిఐగా డిఎస్పి వరకు కూడా ఆయన ఎన్నో సేవలు అందించారు. ఫ్రెండ్లీ పోలీసుగా కూడా ఆయన ఒక పేరును సంపాదించుకున్నారు. మహేష్ బాబు సతీమణి ప్రస్తుతం హుజురాబాద్ ఏసీపీగా విధులు నిర్వహిస్తున్నారు. వారి సతీమణి పేరు మాధవి. సో అటు మాధవి, ఏసీపీ మాధవి కావచ్చు, డిఎస్పి మహేష్ బాబు ఇద్దరు దంపతులు కూడా తెలియని వారు లేరు. ఎందుకంటే ప్రజల్లో అంత పేరు సంపాదించుకున్నారు. అటు డైనమిక్ పోలీస్ ఆఫీసర్గా భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక మంచి పేరు ఉంది. తమ విధులను సక్రమంగా నిర్వర్తిస్తూ అటు ప్రజల్లో కావచ్చు, పోలీస్ శాఖలో చాలా మంచి పేరు తెచ్చుకున్నారని చెప్పుకోవచ్చు ఇద్దరు దంపతులు కూడా. సో నిన్న సాయంత్రం సమయంలో తమ భార్య ఏసీపీ మాధవి దగ్గరికి వెళ్ళడం జరిగింది డిఎస్పి మహేష్ బాబు. వెళ్ళిన సందర్భంలో నిన్న ఒక్కసారిగా స్ట్రోక్ రావడంతో హుటాహుటిన హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన అప్పటికే తను చనిపోవడం జరిగింది DSP Mahesh Babu. DSP Mahesh Babu మరణంతో కరీంనగర్ కమిషనరేట్ వ్యాప్తంగా కూడా చాలామంది పోలీసులందరూ కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఏసీపీ మాధవి తన భర్తను అటు విగత జీవిగా చూసి చూసినటువంటి తన భర్తను చూసి ఏసీపీ మాధవి కూడా నిన్ను రోధించిన విజువల్స్ కూడా చాలామందిని కలిచివేసినాయి. ఎందుకంటే ఒక చాలా ఒక మంచి పేరు సంపాదించుకున్నారు ఇద్దరు దంపతులు కూడా. అటు పోలీసు ఇద్దరు కూడా పోలీస్ ఆఫీసర్లే, భార్యాభర్తలు ఇద్దరు కూడా పోలీస్ ఆఫీసర్లే. అటు ఎస్ఐ నుండి సిఐగా ఇటు ఏసీపీ డిఎస్పీ వారు కూడా ఇద్దరు ఎదిగారు. సో అట్లా అటు పోలీస్ శాఖలో ఇటు ప్రజల్లో ఒక మంచి పేరును సంపాదించుకున్నారు. గత కొన్ని రోజులుగా ఆరోగ్యరీత్యా కూడా కాస్త ఇబ్బంది పడ్డాడు. అనారోగ్య కారణాలతో ఇబ్బంది పడ్డ విషయం కూడా తెలిసిందే. అయితే నిన్న అకస్మాత్తుగా గుండెపోటు రావడంతో చనిపోవడం జరిగింది. సో నిన్న అటు సిపి నుండి అటు కానిస్టేబుల్ వరకు కూడా అందరూ కూడా నిన్న ఆయన పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులు అర్పించారు. సిపి గౌస్ ఆలం నిన్న వెళ్ళి ఆయన పార్థివ దేహానికి నివాళులు అర్పించి ఏసీపీ మాధవిని కూడా పరామర్శించడం జరిగింది. మొత్తానికైతే కరీంనగర్ కమిషనరేట్ పరిధిలో ఒక విషాద ఘటన అయితే చోటు చేసుకుంది. డిఎస్పి మహేష్ మరణంతో అటు పోలీస్ శాఖలో చాలామంది అటు పోలీసులు దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. ఒక మంచి ఒక డైనమిక్ పోలీస్ ఆఫీసర్ని మేము కోల్పోయాము. ఉన్న రోజులు కూడా ఒక ఫ్రె ఫ్రెండ్లీ పోలీసు లాగా పనిచేయడం జరిగింది. అటు ఫ్రెండ్లీ పోలీసులుగా పనిచేస్తూ అటు ప్రజల్లో మంచి పేరు సంపాదించుకున్నారు. అదేవిధంగా పోలీస్ శాఖలో కూడా ఒక మంచి ఒక ప్లేస్ను సంపాదించుకున్నటువంటి వ్యక్తి చనిపోవడంతో అందరూ కూడా ఓం శాంతి అంటూ నిన్న సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా చాలామంది ఆయన తలుచుకున్నారు. సో మొత్తానికైతే డిఎస్పి మహేష్ మరణంతో కరీంనగర్ కమిషనరేట్లో విషాద ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు.